Welcome to Mee Tv News, నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మంత్ ఇరవై ఎనిమిదో తారీఖు నాగర్ కర్నూలు జిల్లాకి అక్కడ జైపాల్ రెడ్డి గారి స్టాచ్యూ అన్వీలింగ్ ప్రోగ్రామ్ కి రావడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు అరేంజ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు అంతా కూడా ఇన్స్పెక్ట్ చేసి చూడడం జరిగింది. మనకి స్టాచ్యూ దగ్గర ఏదైనా గ్రీనరీ పార్ట్ కావచ్చు, అక్కడ మిగతా అరేంజ్మెంట్స్ కావచ్చు, అక్కడ వచ్చినప్పుడు ఆ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, చుట్టుపక్కల మున్సిపల్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఈ గ్రౌండ్కి వచ్చేసి ఒక పబ్లిక్ మీటింగ్ ఉంటుంది, అఫీషియల్ పబ్లిక్ మీటింగ్. సో దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ టెంట్ కావచ్చు, లేకపోతే గ్రీన్ రూమ్ కావచ్చు, వచ్చే పబ్లిక్ అంతా ఉండడానికి కూడా అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకా రెండు రోజుల టైం ఉంది కాబట్టి ఈ వర్షాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల అరేంజ్మెంట్స్ మనం చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే వాతావరణం బాగలేదు కదా, వచ్చే రా రాబోయే రెండు రోజుల వరకు ఇలాంటి వాతావరణం ఉంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు సార్?
అంటే మనకి నెక్స్ట్ టూ డేస్ చూసినా కూడా ఇప్పుడు ఎట్లా ఉందో అదే విధంగా కూడా ఉంది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చేసే అరేంజ్మెంట్స్ కూడా ఒకవేళ ఇట్లాంటివి ఉన్నా కూడా ఏ రకంగా అయితే వాటర్ ప్రూఫ్ టెంట్స్ అవి పెట్టుకోవాలో ఆ రకంగా అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇట్లా ఉన్నా కూడా రేపు సీఎం గారి ప్రోగ్రామ్కి
సీఎం గారి ప్రోగ్రామ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ముగించారు సార్ ఈ ప్రాంతంలో?
అది ఇంకా మనకి క్లియర్గా కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. సో ఈ రోజు కానీ రేపు కానీ ఆ క్లియర్ డీటెయిల్స్ ఉంటుంది. అప్రాక్సిమేట్గా అరౌండ్ త్రీ టు ఫోర్ మధ్యలో వస్తారని ఉంది. బట్ ఇంకా అక్కడ నుంచి క్లియర్ కన్ఫర్మేషన్ రావాల్సి.
ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలో ఉన్నాం. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు సీఎం గారి ప్రోగ్రాం పర్యవేక్షణ సందర్భంగా ఈ రోజు మనకు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు ఈ ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించారు. ముఖ్యంగా ఆ రోజు ఎంతమంది జనాలు వస్తున్నారు, ఏంటి అసలు ఈ స్థితిగతులు ఏంటి, ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ మనకు ఎంతమంది కెపాసిటీ ఎట్లా ఉంది ఏంటి. సో అట్లాగే మనకు వెల్దండ కుట్రగేటు దగ్గర రెడ్డి గారి విగ్రహ ప్రతిష్ట కూడా ప్రతిష్ట అంటే ఓపెనింగ్ ఉన్న సందర్భంగా కూడా అక్కడ కూడా కొన్ని ప్రాంతాలు పర్యవేక్షించారు. సో ఇక్కడ ఉన్న అధికారులందరూ ఆర్టీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఇక్కడ మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మొత్తానికి ఇక్కడ అధికారులతోని ఆయన ఈ రోజు మన కలెక్టర్ గారు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అంటే సో మొత్తానికి ఈ ప్రాంతాన్ని అక్కడ కొట్టగేటు దగ్గర ఉన్న జైపాల్ రెడ్డి గారి ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్ లో కావచ్చు, ఇక్కడ మొత్తం ఈ ప్రాంతాలన్నీ ఈయన పర్యవేక్షించారు. సో మొత్తానికి సో ఇప్పుడు మనం కొద్దిసేపటికి ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. సో ఆ రోజు ఈ వాతావరణం కూడా ఇట్లాగే ఉంటే మీరు తీసుకోపోయే ఏర్పాట్లు కూడా మేము కొంచెం ప్రజలకు ఇబ్బంది కాకుండా కూడా మేము మొత్తానికి ఇక్కడ ఇక్కడ మొత్తం వాటర్ ప్రూఫ్ టెంట్ అలాంటి ఇంకా దాంతో కూడుకునే ఏర్పాట్లు చేయబోతున్నాం. సో మొత్తానికి కల్వకుర్తి పట్టణంలోకి మొట్టమొదటిసారిగా ఆ సీఎం గారు రాక కోసం చాలా భారీగా అయితే ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రస్తుతం మనం ఈ గ్రౌండ్ లో ఉన్నాము. ఇక్కడ మాకు డాగ్ స్క్వాడ్ కూడా ఇక్కడ మొత్తం గ్రౌండ్ పర్యవేక్షిస్తున్నారు వాళ్ళు. సో సెక్యూరిటీ, ఎందుకంటే సీఎం గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తున్నారంటే చాలా చాలా సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ ఆంక్షలు ఎట్లా ఉంటాయంటే ప్రతి ప్లేస్ కూడా ప్రతి ఇక్కడ ఉన్న మొత్తం కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు సెక్యూరిటీ సిబ్బంది అంటే. ఎందుకంటే ఇదంతా కొంచెం నిఘా పర్యవేక్షణలో ఉంటుంది. ఒక్కొక్క మూడు రోజులు మాత్రం కల్వకుర్తి పట్టణంలో ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఆ కేవలం ఇక్కడ డీజీపీ ఆఫీస్ నుంచి ఇక్కడ మొత్తం ఈ ప్రాంతాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఇక్కడ సీసీ ఫుటేజ్ కానీ గ్రౌండ్ రిపోర్ట్ కానీ ఇక్కడ మనం మొత్తానికి ఇక్కడ సీసీ అంటే ఇక్కడ ఉన్న సెక్యూరిటీ చూసుకున్నట్టు ఉంటే మనం ఎక్కడికి ఇప్పటికే ప్రాంతం మొత్తం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు తెలిసిపోతుంది. కల్వకుర్తి రేపు సభ నిర్వహించబోతున్న ప్రదేశంలో ఉన్నారు. ఈ ప్రాంతాన్ని మొత్తం వాళ్ళు డాగ్ స్క్వాడ్ తీసుకొచ్చి మొత్తం ఇక్కడ సెక్యూరిటీ పరంగా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలన తీసుకొచ్చారు. సో మొత్తానికి ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మనకి ఇంకా టైమింగ్ అయితే పర్ఫెక్ట్ గా తెలియలేదు అంటా ఉన్నారు. అక్కడ మొదటి మొట్టమొదటిగా మనకు కుట్రగేట్ ఇక్కడ కుట్రగేట్ దగ్గర జైపాల్ రెడ్డి గారి విగ్రహం ఓపెనింగ్ తర్వాత ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో కొంచెం సిటీ రౌండింగ్ ఉంటది. ఆ తర్వాత వచ్చేసి సభకి సభక సభ ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఉద్దేశించి ప్రజలకు ఆయన మాట్లాడబోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని సంక్షేమ పథకాల గురించి, అట్లాగే ఈ ప్రాంతానికి కొన్ని ఈ మధ్యన కొన్ని ఆ ప్రాజెక్టులు కూడా తీసుకురావడం కూడా జరిగింది. సో మరిన్ని విషయాలు ఆ రోజు ఆ సీఎం గారు మాట్లాడే అవకాశం ఉంటుంది. మొత్తానికి మనం కల్వకుర్తి న్యూస్ రిపోర్టింగ్ అంటే ఇదంటే చూస్తూనే ఉండండి. Mee Tv News, నేను మీ ప్రసాద్.